హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ ఎనిమిది చిట్కాలు పాటించారంటే మీ ఇంట్లో డబ్బు రావడం ఖాయం. మొదటగా ఇంట్లో దక్షిణం వైపు కాస్త ఎత్తు ఉండేలా చూసుకోవాలి. లేదంటే దక్షిణం వైపు ఎత్తు సమానంగా అయినా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి పక్కాగా పాటించాలి. రెండవది, ఇంటి ఈశాన్య భాగంలో ఉత్తరం వైపు డోర్ ఉండేలా చూసుకోవాలి. దీని ద్వారా ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు మెరుగవుతాయి. మూడవది, ఈశాన్యం తూర్పు ద్వారాన్ని తెరిచి ఉంచడం వల్ల మంచి పేరు ప్రతిష్టలతో పాటు ధనప్రాప్తి కలుగుతుంది. ఈశాన్యంలో నీటి నిల్వ ఉంచుకునే సంప్ ఉండడం మేలు. దీంతో డబ్బుతో పాటు ఆ ఇంట్లో శాంతి ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇక భారీగా బరువు ఉండే వస్తువులను దక్షిణం నైరుతి వైపు ఉంచడం వల్ల ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు మెరుగవుతాయి. మనం ఉండే ఇల్లు లేదా అపార్ట్మెంటు దక్షిణం వైపు ఉందనుకోండి, అలాంటి ఇళ్ళల్లోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. పడమర వైపు ఉండే అపార్ట్మెంట్లోకి ఇళ్లపై ధనలక్ష్మి ప్రభావం బాగా ఉంటుందని చెప్తున్నారు. ఇక నైరుతి వైపు నిర్మించే భారీ నిర్మాణాల్లోకి, పెద్ద భవనాల్లోకి ఎప్పుడూ కూడా ధన ప్రవాహం బాగానే ఉంటుంది. ఇవి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.